హాయ్, హలో, నమస్తే అండి. నా పేరు సతీష్. మా ఛానల్ పేరు వచ్చేసి సతీష్ కార్స్ అడ్డా అండి. మా లొకేషన్ వచ్చేసి రిలయన్స్ జియో పెట్రోల్ బంక్ పెద్దపల్లి దగ్గర అండి. టాటా జెస్టు 2015 మ్యానుఫ్యాక్చరింగ్, 16 రిజిస్ట్రేషన్ అండి. ఇది ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. 1,20,000 చిల్లర తిరిగిందండి. షోరూమ్ ట్రాక్తో ఉందండి ఇది. ఒకసారి వెహికల్ వ్యూ మొత్తం చూపెడతా అండి. ఇది 2016 అండి. మీకు 16 నుంచి 15 సంవత్సరాలు వ్యాలిడిటీ ఉంటుందండి. 2031 వరకు వ్యాలిడిటీ ఉంటుంది ఇది. టైర్లు మీకు బ్రిడ్జ్‌స్టోన్ టైర్లు ఉన్నాయండి నాలుగు. స్క్రాచ్ కానీ డెంట్లు కానీ ఏం లేవండి. XT top model. మీకు అద్దాలు కూడా చూసుకోవచ్చు, ఇవి కూడా చేంజ్ కాలేదు. అన్ని కంపెనీతో వచ్చిన అద్దాలేనండి. డోర్లు కూడా చూసుకోవచ్చు. ఇంటీరియర్ కూడా ఎక్సలెంట్ ఉందండి. రివర్స్ టీవీ ఇది కూడా కంపెనీ వేయించిందండి ఇది. రూఫ్ కూడా ఏం మరకలు లేదండి, క్లారిటీ ఉంది వెహికల్. నాలుగు power windows, steering controls, touch screen అండి. Company touch screen, automatic climate control AC ఉంటుంది మీకు. గేర్ నాబ్ కూడా ఖరాబ్ కాలేదండి ఇక్కడ. ప్రతిదీ వర్కింగ్ అండి. టూ కీస్ ఉన్నాయి, టూ కీస్ ఉన్నాయండి. ఈ గేర్ లాక్ ఇవి. 1,20,410 కిలోమీటర్లు తిరిగిందండి. ఏసీ, స్టీరింగ్ ఇవన్నీ. నాయిస్ ఏం లేదండి స్టీరింగ్. ఏసీ కూడా వర్కింగ్ అండి.
సో ఎండకు తీయడం జరుగుతుందండి వీడియో. స్క్రాచ్లెస్ వెహికల్ అండి. ఇది కూడా ఉందండి స్విఫ్ట్ డిజైర్ 2018 మ్యానుఫ్యాక్చరింగ్, 19 రిజిస్ట్రేషన్. ఇది దానిలో తెలంగాణకి ఎన్ఓసి ఇష్యూ అయిందండి. దీనికి కూడా రెండు కీస్ ఉన్నాయి. దీని వీడియో ఆల్రెడీ మన ఛానల్లో ఉందండి, చూసుకోవచ్చు. మీకు కూడా ఒకసారి దీని వీడియో చూపెడతాం. ఎక్సలెంట్ ఉందండి ఈ వెహికల్. ఇది విత్ తెలంగాణ రిజిస్ట్రేషన్తో 6,60,000కు ఫిక్స్డ్ రేట్ అండి, ఇచ్చేస్తా. మీరు ఎవరన్నా కావాలనుకుంటే ఫైనాన్స్ కూడా వెళ్ళచ్చు. రివర్స్ ఏసీ ఉంటుంది, ఛార్జింగ్ సాకెట్ కూడా ఉంటుంది, చూసుకోవచ్చు. ఇది కూడా ఏ డోర్లో చేంజ్ కాలేదండి ఇది. ఏ డోర్లు చేంజ్ కాలేదు, ఏ గ్లాసులు కూడా చేంజ్ కాలేదు. 6,60,000కు తెలంగాణ రిజిస్ట్రేషన్తో ఇచ్చేస్తా అండి. 30,000 చిల్లర తిరిగిందండి, 31,000 ఏమో ఉంది దీని reading, original reading, non tampering. దీని బూట్ కూడా చూసుకోవచ్చు. జెస్ట్ది ఎక్సలెంట్ ఉందండి వెహికల్ ఇది. నిన్ననే వచ్చింది ఢిల్లీ నుంచి. ఈరోజు డేట్ వచ్చేసి 19 జనవరి అండి. ఇది 2015 మ్యానుఫ్యాక్చరింగ్, 16 రిజిస్ట్రేషన్ అండి. 16 నుంచి కౌంట్ ఉంటుంది. మీకు ఒకసారి దీని ఆర్సీ కార్డు కూడా చూపెడతాను మీకు. 2016 రిజిస్ట్రేషను, 2031 వరకు వ్యాలిడిటీ ఉన్నదండి ఇది. ఈ షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. పీడిఎఫ్ మమ్మల్ని ఏమన్నా పీడిఎఫ్ మేము ఇస్తామండి మీకు. రెండు బండ్లు కూడా ఒరిజినల్ ఉన్నాయండి. మారుతి స్విఫ్ట్ డిజైర్ 2018, 19 ఉన్నదండి. అది తెలంగాణ రిజిస్ట్రేషన్తో 6,60,000కి ఇచ్చేస్తాను ఫిక్స్ రేటు. ఇది 3,10,000 అండి, ఎన్ఓసితో ఇచ్చేస్తా. తెలంగాణ, ఆంధ్ర ఎవరికైనా కానీ ఇది ఫిక్స్ రేట్ అండి. ఇది కూడా బార్గెనింగ్ ఏం లేదండి. మీరు ఢిల్లీకి పోయినా కానీ ఇది 2,80,000, 2,90,000 దొరుకుతుందండి అక్కడ. మళ్ళీ మీరు పోయి వచ్చిన ఖర్చులకు ఒక 20,000, 25,000, 30,000 అవుతుందండి. మీకు సేమ్ ప్రైస్తో ఇస్తున్నామండి. ఒక 5-10 వేలు చూసుకొని ఇచ్చేస్తున్నాం వెహికల్స్ కూడా. ఇంకా వెహికల్స్ కూడా ఇంకొక రెండు మూడు వస్తాయండి రేపు ఎల్లుండి. అవి కూడా మీకు వీడియో పెడతా. మీకు ఎవరైనా మా ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే మాకు ఫోన్ చేయొచ్చండి. మా నెంబర్ వచ్చేసి 6300150043. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you.